ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ అయితే చేసేసుకుందాము. బీరకాయలు మాత్రం మా నేను వేసిన చెట్టువి చూడండి. చెట్టుకు వెతుకుతే అక్కడక్కడ నాలుగు బీరకాయలు అయితే దొరికేసినాయి. మరి ఆ బీరకాయలు అయితే వాటితోటి ఒకటి టేస్టీగా కర్రీ అయితే చేసేసుకుందాము. ఉల్లిపాయ బీరకాయలతోటి టేస్టీగా కర్రీ అయితే చేసేసుకుందాం. మధ్యాహ్నం పూట బాగా ఆకలి వేస్తుంది కనుక కూర టేస్టీగా తినాలి అని అనుకున్నా. ఇక అక్కడ బయటికి వెళ్ళి చెట్ల దిక్కు చూస్తే నాలుగు బీరకాయలు ఉన్నాయి. ఇవి ముదిరిపోతే వేస్ట్, టేస్ట్ ఉండదు. అందుకనే వీటిని అయితే తెంపి లేతగా బీరకాయలతోటి కర్రీ చేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటాయి. ఇంకేముంది, బీరకాయలు అయితే కట్ చేసుకున్నా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అందులోకి అయితే రెండు ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నా. ఇక ఉల్లిపాయలు కూడా కట్ చేసి పొయ్యి మీద అయితే నూనె పోసి బాండీలో నూనె కాయిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసేసి దోరగా అయితే వేయించుకుంటున్నా. ఇలా దోరగా వేగేలోపు మనం పెట్టిన చెట్లకైతే బీరకాయలు ఇలా కూరగాయలు ఏవే కానీ తెంపి వండుకుంటే అప్పటికప్పుడు అయితే టేస్ట్ మాత్రం బాగుంటుంది. మరి కొంచెం జాగా ఉంటే అలా అయితే పెట్టేసుకుంటే మనము ఇష్టం ఉన్నప్పుడు ఇలా మనకు నచ్చిన కూర అయితే చేసుకోవచ్చు. ఇంకేముంది, ఇంకా ఉల్లిపాయ అయితే వేగుతుంది బీరకాయ కర్రీకి. ఉల్లిపాయ వేగిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లిగడ్డ అలాగే కొంచెం పసుపు అయితే వేసేసుకొని ఈ రెండు పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకుంటున్నా. ఇలా వేగు వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను అయితే వేసేసుకుందాము. ఇది అప్పటికప్పుడు దగ్గరగా టమాటా వేయకుండా మనము ఇంట్లో కూర అయిపోయినప్పుడు ఇలా చెట్లకున్న ఒకటో రెండో బీరకాయలు తెచ్చి ఇలా టేస్టీగా వండుకుంటే టేస్ట్ మాత్రం భలే రుచిగా ఉంటుంది. మాకు అందుబాటులో కూరగాయలు దొరికాయి కాబట్టి పెట్టుకున్న చెట్లకి ఇక ఇలా టేస్టీగా వండుకొని అయితే తింటూ ఉంటాము. అందులోని మనం పెట్టిన చెట్లు ఇలా కాయగూరలు కాసినప్పుడు తింటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది కదా. ఫ్రెష్గా నీట్గా సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. మొత్తం మీద అయితే బీరకాయలు అయితే ఉల్లిపాయలు వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసి కొద్దిసేపు అయితే వేయించుకుంటున్నాను. మనం పెట్టిన చెట్లు బీరకాయలు అయితే తొందరగా అయితే ఏ కూరగాయలైనా తొందరగా మగ్గిపోతాయి. మనం మందులు కొట్టాం కాబట్టి అవి తొందరగా గ్రేవీ రెడీ అయిపోతుంది. చూడండి, ఇంకొంచెం ఉడికితే బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకొంచెం ఉడికిన తర్వాత ఉప్పు కారం అయితే వేసేద్దాం.
కొద్దిసేపు నూనెలో ఇలా వేయించుకుంటే ఇంకొంచెం టేస్ట్ ఉంటుంది. ఇక మొత్తం మీద అయితే ఈరోజు టేస్టీగా బీరకాయ కర్రీ అయితే చేసేసుకోవాలని అనుకున్నా అనుకున్న వెంబడే ఇలా కర్రీ అయితే రెడీ చేసుకుంటున్నా. చూడండి, ఇంకొంచెం అయితే బీరకాయ అయితే వేగిపోతుంది. తర్వాత ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు కారం పొడి అయితే వేసేస్తున్నా. ఉప్పు, కారం పొడి. మనం వేసిన కారం పొడి బీరకాయకి ముక్కలకి పట్టేలాగా కొద్దిసేపు అయితే కలుపుకుందాం. మనం కూర మాడనివ్వకుండా మధ్య మధ్యలో బాగా కలిపితేనే కూర టేస్ట్ బాగా రుచి వస్తుంది. నేనైతే అలానే చేసుకుంటాను. ఇక కొంచెం నీళ్ళు అయితే పోసుకుంటే బీరకాయ ముక్కలకి ఉప్పు కారం బట్టి టేస్ట్ మాత్రం బాగుంటుంది. మనం డీప్ ఫ్రై చేసుకున్నా, ఏది చేసుకున్నా, ఇలా బీరకాయ కర్రీ చేసుకున్నా కొంచెం వాటర్ పోసుకుంటే ముక్కలు మంచిగా ఉడికి ఉప్పు కారం పట్టేస్తుంది. చూడండి, ఇక అన్నంలోకి అయితే కూర అయితే రెడీ అయిపోయింది. అన్నం చూస్తే అయితే మధ్యాహ్నం కదా చల్లగా ఉన్నది. ఇంకా ఇందులో వేడి వేడి అన్నం ఉండాలి కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకేముంది, మొత్తం మీద అయితే బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది. మరి అన్నంలో అయితే బీరకాయ కర్రీ అయితే వేసేసుకున్నాను. మరి నెక్స్ట్ వీడియో చూడండి, ఇది దీని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.